అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మొత్తానికి ఒక అధ్యాయం చివరి దశకు వచ్చిందని చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో సుదీర్ఘకాలంగా డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం ఎదురు చూస్తూ వేలాది మంది అభ్యర్థులు నిరీక్షణ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా త్వరలోనే పరీక్షలు జరగబోతున్నాయి. సో చివరి దశకు వచ్చిందనమాట. ఇక యాక్చువల్గా టైం టేబుల్ ప్రకారం అయితే రేపటి నుంచి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. అలాగే ఆగస్టు వరకు కూడా పరీక్షలు జరగబోతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ చివరి సమయంలో డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనేది మీకు ఇక్కడ తెలియజేస్తాను. మొదట గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు మనం ఎంత చదివాము అనే దానికి ఫలితం ఈ పదిహేను రోజులు, ఈ రెండు రోజులు, ఈ ఐదు రోజులు, ఈ ఇరవై రోజులు మిమ్మల్ని నిర్ణయించబోతుంది. మీరు అద్భుతంగా ప్రాక్టీస్ చేసి ఉండొచ్చు, ఎంతో అద్భుతంగా మీరు చదివి ఉండొచ్చు, కొన్ని సంవత్సరాలుగా పుస్తకాల పట్ దగ్గరే మీరు ఉండి ఉండవచ్చు. కానీ మన పెర్ఫార్మెన్స్ ఎంత బాగా చేస్తాము అనేటువంటిదే ఇక్కడ చాలా చాలా కీలకం. ఈ డిఎస్సి ఎగ్జామినేషన్లో మంచి పెర్ఫార్మెన్స్ మనం ఇచ్చి చక్కగా ఉద్యోగం పొందాలంటే ఏం చేయాలి అనేది మీకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తాను. విద్యార్థులారా జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకో. ఈ చివరి దశలో మీరు చదివే విధానం ఎలా ఉండాలంటే చాలా వేగంగా చదవాలి. అంటే ఒక కంటెంట్ మనం తీసుకున్నట్లయితే కంటెంట్ టెక్స్ట్ బుక్స్ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆరవ తరగతిని మనం ఒక రెండు మూడు గంటల్లో చదివేయగలగాలి మొత్తం అంతా కూడా. ఏడవ తరగతిని ఒక నాలుగు గంటలు రెండు గంటలు చదివేయాలి. అంటే ఒక రోజు మీరు కూర్చుంటే ఆరవ తరగతి నుంచి పది వరకు చదివేయగలగాలి. ఇంకా చెప్పాలంటే ఒక రోజు పూర్తిగా ఫుల్ ఎఫర్ట్ పెట్టి మీరు చదవగలిగితే ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే అలా అవుతుందా సార్ అంటే అవుతుంది. మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క ప్రాక్టీస్ గట్టిగా ఉన్నప్పుడు ఈ సమయంలో అలా చదవగలుగుతారు. ఎందుకంటే ఒక పుస్తకం తీసుకుంటే పేజీలు తిప్పడమే, ఇక అందులో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏమైనా ఉంటే చూసుకోవటం, కొంచెం కష్టంగా ఉన్నది పక్కన నోట్ చేసుకోవటం అంతే. ఇంకంతే తప్ప మొదటి నుంచి చివరి వరకు ఓ దాన్ని చదవక్కర్లేదు. అంటే చదవటం అనేటువంటిది వేగంగా ఉండాలి. అలాగే మెథడాలజీ కూడా, మెథడాలజీలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు కూడా అలా కూర్చున్నామంటే నాలుగైదు గంటల లోపల మెథడాలజీ పుస్తకం అలా అయిపోవాలి, అలా పడేసేయాలి అంతే. అంటే ఏ పేజీ చూసినా ఆ పేజీలో మనకు చదివినవి ఉన్నవి, మనం చదివినవి అక్కడ కనపడుతున్నవి. ఆ పేజీ తిరగగానే పక్క పేజీలో ఏముంటుందో అనేది మనకు తెలిసిపోవాలి. అలా ఒక పాఠం చదువుతున్నట్టు పక్క పాఠంలో ఏ అంశాలు ఉన్నాయో మనకు బుర్రలోకి వచ్చేస్తుండాలి. అలా గనక మీకు ఉన్నదా ఇంకా మిమ్మల్ని ఎవడు ఆపలేడు. డిఎస్సి మీరు కొట్టి తీరుతారు విద్యార్థులారా. సో ఈ సమయంలో మీరు ఏం చదివినా ఆ వేగవంతమైనటువంటి చదువుని మీరు అలవాటు చేసుకోవాలి. ఓకే, ఇక తర్వాత రివర్స్ రివిజన్ అనేటువంటిది చాలా అవసరం ఇక్కడ.
ఏంటి రివర్స్ రివిజన్ అనేటువంటిది? మీరు ఇంతకాలం మీరు చదువుంటారు, నేను అనేక సందర్భాల్లో చెప్పుంటాను మీకు ఈ విషయం. మనం ఏం చేయాలంటే ఈ సమయంలో చివరి సమయంలో టెక్స్ట్ బుక్స్ని ఒకటో పేజీ నుంచి రెండు వందల పేజీ వరకు మనం సాధారణంగా చదువుతాం. ఒకటో పాఠం, రెండో పాఠం, మూడో పాఠం అట్లా ఒక క్రమాన్ని అనుసరిస్తాం. కానీ ఇప్పుడు రివర్స్ రీడింగ్ కూడా మీరు చేయాలి. రివిజన్ అంటే పదో పాఠం నుంచి తొమ్మిదో పాఠం, తొమ్మిదో పాఠం నుంచి ఏడో పాఠం, అలా అలాగ అటు ఇటు ఇటు అటు మనం దాన్ని చేస్తూ జంబులింగ్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఒక టెక్స్ట్ బుక్ తీసుకోవాలి. ఒక టెక్స్ట్ బుక్ తీసుకుని మనకు నచ్చిన పేజీ ఇలా ఓపెన్ చేసి అలా చూడాలి, మళ్ళీ ఇలా ఓపెన్ చేసి చూసుకోవాలి. ఏ పేజీ ఓపెన్ చేస్తున్నాం అనేది మనకు తెలియకూడదు. ఇక అలా అలా ఓపెన్ చేయాలి, చూడాలి. చూడగానే ఆ పేజీ మనకి ఓ ఇది మనం చదివిందే కదా అనిపించాలి. అంటే స్కిప్పింగ్ మెథడ్ అనమాట. అంటే ఇక్కడ రివర్స్లు రివిజన్ చేసుకోవాలి, స్కిప్పింగ్ మెథడ్ కూడా ఫాలో అవ్వాలి. అంటే ఒక టెక్స్ట్ బుక్ తీసుకోవటం, ఒక పదో పేజీ చదవడం, మళ్ళీ ఇంకో నలభై పేజీ చదవడం, ఇంకొక అరవై పేజీ చదవడం, ఇంకొక డెబ్బై పేజీ చదవడం, మళ్ళీ నూట యాభై పేజీలోకి వెళ్ళటం, మళ్ళీ రెండు వందల పేజీలోకి వెళ్ళటం, మళ్ళీ మూడు వందల పేజీలోకి వెళ్ళటం, అలాగే నాలుగు వందల పేజీలోకి పోవడం, అట్లా స్కిప్పింగ్ చేసుకుంటూ చూడాలి. అలా ఎప్పుడైతే చూసామో ఏ పేజీ చూసినా కూడా మనకి అరే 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 మనం చదివిందే కదా, మనం చదివిందే కదా, మనకు అమ్మాయి మన కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది విద్యార్థులారా. ఇది చాలా కీలకమైనటువంటి రివిజన్ స్టెప్. ఓకే, ఇక తర్వాత ఇక్కడ చాలా మీకు గుర్తుపెట్టుకోవాల్సిన బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయటం అనేటువంటిది ఇక్కడ దుస్సాహసం అవుతుంది. చాలామంది విద్యార్థులు చివరి దశలో ఏం చేస్తారంటే బిట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, బిట్స్ బిట్స్ రూపంలో ఉన్నటువంటి మ్యాటర్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ కూర్చుంటే ఆన్సర్ పెట్టడం, మళ్ళీ తప్పు ఏంది లేదో చూసుకోవడం, ఇదంతా గందరగోళం. అలా వద్దు, ప్రాక్టీస్ చేయకండి, ప్రాక్టీస్ టెస్టుల జోలికి పోకండి. ఇప్పుడు ఎలా ఎలా ఉండాలి ఇక్కడ ప్రిపరేషను? ఒకవేళ మీరు బిట్స్ చదవాలనుకుంటే ప్రాక్టీస్ మోడల్లో కదా, బిట్స్ తీసుకోవడం, చదువుకుంటూ వెళ్ళిపోండి. మీరు చేయకండి, వాటిని ప్రాక్టీస్ చేయకండి, చదువుకుంటూ వెళ్ళిపోండి. మామూలుగా ఆ పాఠానికి సంబంధించి బిట్స్ అలా చదువుకుంటూ రైట్ రైట్ ఆన్సర్ చూసేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే అందులో ఏమో రెండు మూడు బిట్లు తగిలితే తగులుతాయి, మీ అదృష్టం. కానీ నేనైతే ఇక్కడ బిట్స్ రూపంలో ఉన్నటువంటి మ్యాటర్ని చదివే కంటే, బిట్స్ని ప్రాక్టీస్ చేసే కంటే చక్కగా టెక్స్ట్ బుక్స్ని ఇంకొకసారి చదవటం, మరొకసారి రివిజన్ చేయడం, స్కిప్పింగ్ మెథడ్లో ఒక పేజీలో ఉన్నది ఇంకొక పేజీలో అలా స్కిప్ చేసుకుంటూ చదవటం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటి మార్గం అని నేను చెప్తాను. బిట్స్ ప్రాక్టీస్ చేయటం మూలంగా బిట్స్ తప్పు అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ బిట్స్ ఇస్తూ ఉంటారు. సో మనకు అవుట్ ఆఫ్ ఉండదు కదా, కొన్ని కొన్నిసార్లు ఏ అవుట్ ఆఫ్ బిట్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఆ ప్రింటింగ్లో పాత మెటీరియల్లో ఇంకోటి ఇంకోటి పడిపోతుంటాయి బిట్స్. అరే ఇది మనకు చదవలేదు, ఇది మన అయిపోయి ఈ బిట్ వస్తుందేమో, ఇది ఎక్కడున్నది అని మనం దేవులు ఆడుతుంటాం. ఈ లోపల మన టెన్షన్ తగ్గిపో పెరిగిపోతూ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. అందుకని బిట్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేయకూడదు. ఇంకా మీకు ఓపుకుంటే టెక్స్ట్ బుక్స్ని పదే పదే చదవండి, స్కిప్పింగ్ చేసుకోండి, స్కిప్పింగ్ మోడల్లో చదవండి, లేదా రివర్స్ రీడింగ్ చేయండి, దాన్ని అటు ఇటు ఇటు తిప్పి ఇటు తిప్పి చదవండి తప్ప బిట్స్ రూపంలో ఉన్నటువంటి మెటీరియల్ని ఈ సమయంలో చదవటం అనేటువంటిది అంత మంచిది కాదనేది నా యొక్క అభిప్రాయం. ఇక తర్వాత మోడల్ పేపర్ చేయండి విద్యార్థులారా. ఏంటంటే ఇక్కడ మోడల్ పేపర్ అంటే యాజ్ పర్ డిఎస్సి రూల్లో ఉన్నటువంటి మోడల్ పేపర్ ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ ఉండండి. అయితే గుర్తుపెట్టుకోండి, ఒక మోడల్ పేపర్ మీరు చేస్తున్నప్పుడు సిలబస్ అవుట్ ఆఫ్ ఉండి మీ మార్కులు తగ్గిపోతున్నా మీ టెక్స్ట్ బుక్స్ పరిధిని దాటి వాడు ఇస్తుంటే మనకి ఎప్పుడైతే మార్కులు తగ్గిపోతాయి కంటెంట్లో కానీ ఇంకొక దాంట్లో మన కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది డౌన్ అయిపోతుంది. ఈ సమయంలో కాన్ఫిడెన్స్ అనేటువంటి ఉచ్చ స్థితిలో ఉండాలి. డౌన్ అవుతే చాలా ప్రమాదం. ఎందుకంటే తొంభై ఐదు పరుగులు పడి కొట్టిన తర్వాత ఇంకొక ఐదు పరుగులు మనం సెంచరీ కొట్టాలి. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కాన్ఫిడెంట్ అనేటువంటిది చాలా చాలా కీలకం. అది మనం రాసేటువంటి టెస్టుల్లో ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చి లేదా గందరగోళం గురి చేసినప్పుడు మన బిట్స్ తప్పు అయితే మనం ఇబ్బంది పడతాం. అలాంటి టెస్ట్ జోలికి వెళ్ళకండి. మీకు చక్కగా ఇది కరెక్ట్గా అవుట్పుట్గా ఉంది, అన్ని అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యాడు, డిఎస్ సిలబస్ ప్రకారం ఫాలో అయ్యాడు అనిపిస్తే మీరు ఖచ్చితంగా ఆ టెస్ట్ రాయండి. అందులో మార్కులు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, అంటే సిక్స్టీ పర్సెంట్ రావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ రావచ్చు, whatever it may, that is not final. మనం ప్రాక్టీస్ చేస్తున్నాం, నెట్ ప్రాక్టీస్ చేస్తున్నాం అంతే. నెట్ ప్రాక్టీస్లో ఒక్కొక్కసారి అవుట్ అయిపోతుంటాం, నష్టం లేదు, మన గ్రౌండ్ లెవెల్ ఆడాలి కదా. సో అక్కడ వచ్చేటువంటి మార్కుల్ని క్రైటీరియాగా తీసుకోకండి. వస్తే వస్తే లేదు లేదు, కానీ మన అల్టిమేట్ మన ఎగ్జామినేషన్ సెంటర్లో మనం కరెక్ట్గా చేయాలి కాబట్టి జస్ట్ మోడల్ పేపర్ చేసుకోండి. అది కూడా మీకు మంచిగా అనిపిస్తేనే, అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే పీసులు అవతల పడేయండి, అంతే, చేయొద్దు. ఓకే విద్యార్థులారా. ఇక తర్వాత మనకి ముఖ్యంగా ఈ సంవత్సరాలు ఉంటాయి, చదివేటప్పుడు డేటా ఉంటుంది, నిర్వచనాలు ఉంటాయి, సంస్థలు ఉంటాయి. వీటిని ఒక పుస్తకంలో రాసుకోండి, పదే పదే చూడండి. అలా ఇబ్బంది కలిగించే అంశాలు ఏమైనా ఉంటే చూడండి. ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి ఆ గ్రాఫ్స్ ఐటమ్ కావచ్చు, బొమ్మల ఐటమ్ కావచ్చు, పిక్చర్స్ కావచ్చు, what ever it may బాగా ఒక్కొక్కసారి అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోండి. అలా చూసుకుంటూ పోవటం వల్ల ఏమవుతుందంటే మీకు ఈ తక్కువ కాలంలో మెమరీ బాగా అది ఉంటుంది. ఒక సంవత్సరం అయినా ఒక సంవత్సరం ఏ స్థా ఏ సంస్థ స్థాపించబడింది, ఆ సంస్థ స్థాపకుడు ఎవడు, ఇలాంటి విషయాలు కానీ, నిర్వచనం కానీ, కోడ్లు పెట్టుకున్న అంశాలు కానీ ఈ తక్కువ కాలంలో మనకి ఎగ్జామినేషన్ బాగా గుర్తుంటాయి అన్నమాట విద్యార్థులారా. ఇక తర్వాత కొత్తవి చదవద్దు, కొత్త పుస్తకాల జోలికి పోవద్దు. నేను ఇచ్చేటువంటి సలహా, మీరు ఈ పదిహేను రోజుల్లోనే, ఈ రెండు రోజుల్లో, ఈ ఐదు రోజుల్లో, ఇరవై రోజుల్లో కొత్త కొత్త పుస్తకాలు తీసి అదేదో బాగుందంట, ఆ మెటీరియల్ ఏదో బాగుందంట, అందులో పోయి బిట్లు వచ్చినాయి అంట అని ఇలా చెప్తూ ఉంటారు మన వాళ్ళు. అలాంటివి మాత్రం మనం చదవడం అనేటువంటి మంచిది కాదు. మీ యొక్క పుస్తకాన్ని, మీరు చదివినటువంటి పుస్తకాన్ని పదే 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 చదవండి, ఎన్నిసార్లు అయినా చదువుకోండి, కానీ కొత్త పుస్తకం చదవద్దు, కొత్త అంశాలు మీరు చూడొద్దు. ఓకే, ఈ ఈ సమయంలో మీరు చేయవలసినటువంటి అంశాలు ముఖ్యంగా ఈ చివరి దశలో మీరు కంటెంట్ బాగా చదవండి, మెథడాలజీ బాగా చదవండి, విద్యా దృక్పథాలకు సంబంధించిన అంశాలు బాగా చదువుకోండి. మీకు టైం ఉంటే జీకే చదవండి, ఎందుకంటే జీకే కోసం టైం సమయం ఇక్కడ వృధా చేసుకోవడం అనవసరం. అది మళ్ళీ అందులోకి పోయామంటే అది సముద్రం, మనకి ఈదలేమో గెంతలేమో అన్నట్టు ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఎగ్జామినేషను మీకు ఉందనగా ఒక రోజు ముందే మీ ప్రిపరేషన్ అనేటువంటిది క్లోజ్ చేసేయండి విద్యార్థులారా. నేను ఇచ్చేటువంటి సలహా, నైట్ అంతా చదివి మీరు ఎగ్జామ్ హాల్ కనుక పోయినట్లయితే బుర్ర పాడవుతుంది, మతక మతకగా ఉంటుంది అనమాట. హాయిగా నిద్రపోండి, ఖచ్చితంగా ఒక నమ్మకంతో మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. ఇది కంటెంట్ పరంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇక తర్వాత మరికొన్ని అంశాలు, ఇవి కూడా అవసరమే. ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినేషన్ సెంటర్పై పూర్తి అవగాహన అనేది పెంచుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది అభ్యర్థులు ఎగ్జామినేషన్ సెంటర్ని గుడ్డుగా ఫాలో అవుతుంటారు. ఒకే పేరు మీద రెండు కాలేజీలు ఉంటాయి ఒక సంస్థకి. ఒకటేమో ఒకటో ఒక చోట ఉంటుంది, మరి ఒకటి ఇంకొక చోట ఉంటుంది. వీడు నాకు తెలిసిందే కదా అని వీడు ఉంటాడు, అక్కడికి వెళ్ళిన దాకా ఇక్కడ కాదు అయ్య బాబు ఇంకొక చోట అంటాడు. అప్పుడు ఆ టెన్షన్లో గంట సమయం ఉండొచ్చు, లేకపోతే అరగంటే ఉండొచ్చు. అప్పుడు పడేటువంటి టెన్షను ఎగ్జామ్ హాల్లో నిన్ను గందరగోళానికి గురి చేస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒక రెండు గంటల ముందు ఉండాలి. పైగా ఇప్పుడు అంతా ట్రాఫిక్ గందరగోళం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. కాబట్టి ఎగ్జామ్ హాల్కి మనం వెళ్ళాలంటే ఒక రెండు మూడు గంటల ముందు వెళ్ళిపోయి కాకపోతే అక్కడ చట్నీ ఉండడం, లేకపోతే ఎక్కడో చోట కూర్చుని ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ఇవన్నీ అనుభవించినటువంటి వాళ్ళ నుంచే నేను చెబుతున్నాను మీకు. మా నా యొక్క ఫ్రెండే ఒక్కొక్క ఒకసారి ఎగ్జామ్ రాయడానికి ఇలాంటి ఎగ్జామినేషన్ సెంటర్ కన్ఫ్యూజ్ అయ్యాడు. చాలా బాగా చదివాడు, కానీ ఏమైందంటే పైగా అతనికి తెలుసు ఆ ఊర్లో అతనే ఉంటాడు, ఆ సిటీలో, కాకినాడ సిటీ చెప్తున్నాను నేను, కాకినాడ సిటీలో ఉంటాడు, అంతా కొట్టిన పిండి అన్నాడు. కానీ ఆ కాకినాడ సెంటర్లో తనకున్నటువంటి ఎగ్జామినేషన్ రెండు పేర్ల మీద ఉండటంతో అక్కడ ఒక సెంటర్కి వెళ్ళబో ఇంకొక సెంటర్కి వెళ్ళాడు, తద్వారా అతను లాస్ అయ్యాడు విద్యార్థులారా. సో ఇలా చాలామంది ఉంటారు, మీలో కూడా ఉండి ఉండవచ్చు బహుశా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినేషన్ సెంటర్ మీద పూర్తిగా ఉండండి, గూగుల్ మ్యాప్ను ఫాలో అవ్వకండి. ఖచ్చితంగా ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంది, ఏ వీధిలో ఉంది, ఏ సందులో ఉంది, ఏ గలీలో ఉంది అనేది క్లియర్ కట్గా తెలుసుకోండి. అవసరమైతే ఓ రోజు ముందు వెళ్ళి అక్కడ చూసుకురండి, లేదా మీ మిత్రులను కరెక్ట్గా సమాచారం తెలుసుకోండి, దాని మీద పూర్తి అవగాహన ఉండండి. ఇక తర్వాత సంబంధిత కార్డులను మీరు సిద్ధం చేసుకోండి. సాధారణంగా ఆధార్ కార్డు ఉంటుంది, ఇంకేదైనా ఏమైనా కార్డులు ఉంటే, అంటే ఎగ్జామినేషన్ సెంటర్ ఆన్లైన్ కాబట్టి వాళ్ళు అడుగుతారు కాబట్టి మనం ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి. అంతా చదువుతాం కానీ చివరిలో ఇవన్నీ మర్చిపోతుంటాం మనం, కార్డు లేకుండా వెళ్ళిపోతాం, హాల్ టికెట్ లేకుండా వెళ్ళిపోతుంటాం. ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాను నేను. ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా అంతే చదువుతారు, ఎందుకంటే వాళ్ళ ధ్యాస అంతా చదువు మీద ఉండిపోతుంది. పాపం వాళ్ళని తప్పు పట్టట్లేదు కానీ చదువు మీద ఉండిపోతుంది, ఇంకో అంశం మీద పోతుంది. సరిగ్గా అడిగి వెళ్ళేటట్టు అరే హాల్ టికెట్ ఉండాలి కదా, కార్డు మర్చిపోయానని ఏడుస్తూ ఏడుపు మొక్కలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఎంత చదవమో అనేది ముఖ్యమే, కానీ ఇక్కడ ఎగ్జామినేషన్ సంబంధించి మనం తీసుకెళ్ళవలసిన అంశాలు కూడా అక్కడ మనం పరిగణనలో తీసుకోవాలి విద్యార్థులారా. ఇక తర్వాత గంట ముందే చేరండి, ఆ విషయం ఆల్రెడీ చెప్పాను. ఇక ఈ కొద్ది సమయంలో మీరు లేనిపోని పంచాయతీలు పెట్టొద్దు. ఎందుకు వద్దంటున్నానంటే అది మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉంటుంది. తద్వారా మన యొక్క మైండ్ సెట్ మారుతుంది, మనం చదవలేం. మనసు ప్రశాంతంగా ఉంటే ఒక పుస్తకాన్ని ఒక గంటలో చదివేయచ్చు. అదే పుస్తకం మన మనసు కకలవికలం అయినప్పుడు సంవత్సరం పడుతుంది చదవడానికి, రెండు మూడు నెలలు పడుతుంది అర్థం చేసుకోవడానికి. చదివిన పుస్తకం అయినా మనకు రాదు. అందుకే నేను చెప్తున్నాను విద్యార్థులారా, ఎలాంటి పంచాయతీల జోలికి వెళ్ళొద్దు, ఎవరితోటి గొడవలు వద్దు, ఏ విషయం మీద డిస్కషన్ వద్దు, ఏ యూట్యూబ్లో ఎటువంటి కాంట్రవర్సీ ఐటమ్స్ మీద జోలికి పోవద్దు. జరిగేది జరుగుతుంది, మనం ఆపలేం. కానీ మనం కష్టపడి చదివింది వృధా కాకుండా ఉండాలంటే అలాంటి పంచాయతీల జోలికి పోకుండా చక్కగా మీ పని మీరు చేసుకోండి విద్యార్థులారా. సో తెలంగాణలో మరి పరీక్షలు రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఆల్ the best. మంచిగా చదువున్నారు కాబట్టి మంచిగా రాయండి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. జై హింద్.